బడి దగ్గరకే మొబైల్ ల్యాబ్ వస్తోంది. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు అత్యాధునిక సాంకేతిక విషయాలు నేర్పిస్తూ పలు ప్రయోగాలు చేయిస్తోంది. అంతేకాదు, భవిష్యత్తుకు ఉపయోగపడేలా అందుబాటులో ఉన్న సుమారు 5,000 కోర్సుల్లో శిక్షణ పొందే వెసులుబాటు కల్పిస్తోంది. పైసా ఖర్చు లేకుండా విద్యార్థులకు పూర్తి ఉచితంగా సాంకేతికతపై అవగాహన కల్పించేందుకు సిద్ధమైన ఈ మొబైల్ బడి విశేషాలు ఇప్పుడు చూద్దాం.
పోటీ పడే నేటి రోజుల్లో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను రేపటి తరం కోసం అన్ని విధాలా సాంకేతికతంగా సిద్ధం చేసేందుకు ప్రభుత్వం వినూత్న కార్యక్రమాన్ని స్వీకరించింది. మొబైల్ టీచింగ్ ద్వారా విద్యార్థులకు సాంకేతిక రంగంలో వస్తున్న అత్యాధునిక మార్పులపై పూర్తిస్థాయి అవగాహన కల్పిస్తున్నారు. మరి అది ఎలా జరుగుతుంది, ఏంటి అన్నది ఇప్పుడు చూద్దాం.
భవిష్యత్తు కోసం కలలు కనే విద్యార్థుల ఆకాంక్షలకు రెక్కలు తొడుగుతూ ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించేందుకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. Artificial intelligence, robotics, internet of things వంటి అధునాతన సాంకేతిక రంగాల్లో అంతర్జాతీయంగా వస్తున్న మార్పులపై విద్యార్థుల్లో అవగాహన కల్పించేందుకు ప్రఖ్యాత సాఫ్ట్వేర్ సంస్థ ఇన్ఫోసిస్ సహకారంతో AP మేకర్ ల్యాబ్ ఆన్ వీల్స్ను ప్రభుత్వం మంగళగిరిలో ప్రయోగాత్మకంగా అందుబాటులోకి తెచ్చింది. స్కూళ్ల వద్దకే వెళ్లి అవగాహన కల్పించేలా వాహనాలను రూపొందించారు. సాంకేతిక అభివృద్ధి కోసం వివిధ రంగాల్లో వాస్తవ ప్రపంచ సమస్యలకు శాస్త్రీయ అధ్యయనాలు జోడించి విద్యార్థులకు సరికొత్త విద్యా విధానాన్ని అందించనున్నారు. AP మేకర్ ల్యాబ్లో 90 నిమిషాల వ్యవధిలో ఇంటరాక్టివ్ లెర్నింగ్ సెషన్ ఉంటుంది. తర్వాత విద్యార్థుల ఆసక్తిని బట్టి ఇన్ఫోసిస్ స్ప్రింగ్ బోర్డ్ ప్లాట్ఫామ్ ద్వారా ఉచితంగా వివిధ కోర్సులు నేర్చుకోవడానికి అవకాశం కల్పించి వరల్డ్ క్లాస్ టెక్నాలజీ సర్టిఫికేషన్ అందజేస్తామని ఇన్ఫోసిస్ ఉద్యోగులు చెబుతున్నారు.
సో మేమేం చేస్తున్నామంటే బస్సులో రోబోటిక్స్ ల్యాబ్ అనేది కంప్లీట్గా సెటప్ చేసాము. సో ఒక చిన్న అవేర్నెస్, ఒక చిన్న మోటివేషన్ లాగా. సో 1.5 అవర్ సెషన్ ఉంటుంది. దాని తర్వాత మేము తర్వాత స్టూడెంట్స్ పరిస్థితి ఏంటి అంటే మాకు ఒక ప్లాట్ఫామ్ ఉంది, ఇన్ఫోసిస్ స్ప్రింగ్ బోర్డ్ అని. సో ఆ ప్లాట్ఫామ్లో ఫ్రీ ప్లాట్ఫామ్ అండ్ ఫ్రీగా సర్టిఫికేట్స్ ఇస్తాం స్టూడెంట్స్కి. సో వాళ్ళు ఏం చేయాలంటే రిజిస్టర్ చేసుకోవాలి. సో వాళ్ళ ప్రొఫైల్తో వాళ్ళ జిమ్లతో రిజిస్టర్ చేసుకున్న తర్వాత, సో మా ట్రైనింగ్ అయిన తర్వాత మేము ఇక్కడ 1 మంత్ ఉంటాము ట్రైనింగ్కి. సో ఈ ట్రైనింగ్ అయిన తర్వాత మరి నెక్స్ట్ ఏంటి అంటే వాళ్ళ ప్లాట్ఫామ్ యూజ్ చేసుకొని సెల్ఫ్ లెర్నింగ్ అనమాట అది. సో అలా ఇది చాలా number of courses, around 5,500 plus courses ఉన్నాయి. సో ఇది స్టడీస్ కోసమే కాకుండా ఇప్పుడు కమ్యూనికేషన్స్ అని, సో ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలి, లేకపోతే ఒక వేరే స్పానిష్ కానీ అలాంటి లాంగ్వేజ్ ఏమైనా నేర్చుకోవాలన్నా, టైం మేనేజ్మెంట్, సో ఇలాంటి నెంబర్ ఆఫ్ కోర్సెస్ అన్ని ఫ్రీగా ఇస్తారు.
Wheels, magical wheels. So Infosys application ఉందన్నమాట మనకి, లైక్ స్ప్రింగ్ బోర్డ్ అనేది. దీంట్లో ఒక 5000 కోర్సెస్ ఉన్నాయి. సో ఇదేంటంటే ప్రజలకి, I mean స్టూడెంట్స్కి చాలా ఉపయోగపడుతుంది. లైక్ వాళ్ళ ఎడ్యుకేషన్ కానీ, కెరియర్ కానీ, గ్రోత్ కానీ, కమ్యూనికేషన్ గురించి కానీ.
మొబైల్ ల్యాబ్లో ల్యాప్టాప్లు, ట్యాబ్లు, వర్క్ స్టేషన్లు, ప్రయోగాల కోసం కిట్లతో సహా అత్యాధునిక మౌలిక సదుపాయాలు అందుబాటులో ఉంటాయి. ఇందుకోసం ఇన్ఫోసిస్ సంస్థ 5 కోట్లతో ల్యాబ్తో కూడిన బస్సును ఏర్పాటు చేయడంతో పాటు ప్రతి ఏడాది 40 లక్షల నిర్వహణ వ్యయాన్ని భరిస్తూ విద్యార్థులకు కోర్స్ కంటెంట్తో పాటు ట్రైనర్ సపోర్టు అందించనుంది. ఇందుకోసం ఇన్ఫోసిస్ సంస్థ ఒక్కో విద్యార్థికి సగటున 1,500 రూపాయలు ఖర్చు చేస్తోంది. ప్రతిరోజు 20 మంది విద్యార్థులతో కూడిన 4 బ్యాచ్లకు అవగాహన కల్పించాలన్నది ఇన్ఫోసిస్ ప్రధాన లక్ష్యం. స్కూళ్ల వద్దకే వెళ్లి అవగాహన కల్పించే ఈ వాహనాన్ని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్వయంగా పరిశీలించారు. పైలట్ ప్రాజెక్టుగా ఈ వాహనం మంగళగిరిలోని స్కూళ్లకు వెళ్లి పిల్లల్లో అవగాహన కల్పించేలా ఆదేశాలు జారీ చేశారు. మంగళగిరి నియోజకవర్గం నూతక్కి గ్రామంలో తొలుత విద్యార్థులకు ఈ వాహనం ద్వారా డెమో క్లాస్ తీసుకున్నారు. Digital India vision, environmental, social and governance vision 2030 లక్ష్యాలకు అనుగుణంగా మారుమూల ప్రాంతాలకు ఉచిత డిజిటల్ STEM learning అవకాశాలను అందించడం మేకర్ ల్యాబ్ ఆన్ వీల్స్ లక్ష్యం. విద్యార్థుల్లో సాంకేతిక అవగాహన పెంపొందించేందుకు ప్రభుత్వం Mundhadugu వేయటంపై ఉపాధ్యాయులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పాఠశాల విద్యతో పాటు సాంకేతికతలో కొత్త విషయాలు నేర్చుకోవటం బాగుందని విద్యార్థులు అంటున్నారు.
కొత్తగా artificial intelligence and machine learning, robotics ఇవన్నీ కూడా పిల్లలు కొత్త టాపిక్స్ లెర్నింగ్ బై డూయింగ్ అనే ప్రాజెక్ట్ ద్వారా వీళ్ళు మా స్కూల్లో లాంచ్ చేయడం జరిగింది. This will be very helpful for the new generation to grow and to flourish.
దీని ద్వారా పిల్లలు భవిష్యత్తులో సాంకేతిక విద్యకు ఉన్నటువంటి ప్రాముఖ్యతను గుర్తించి వాళ్ళు భవిష్యత్తుకి మంచి మంచి బాటలు వేసుకోవడానికి స్కూల్ స్థాయి నుంచే చేసినటువంటి ప్రోగ్రాము ఇది. చాలా ఒక వినూత్నమైన ప్రోగ్రాము.
మా కోసం విద్యాశాఖ నారా లోకేష్ గారు ఒక బస్సును పంపించారు. మాకు ఫ్యూచర్కి కోసం ఉపయోగపడటం కోసం అని. అందులో మేము డెమో క్లాస్లోకి సంబంధించిన కొన్ని కూడా మాకు అర్థమయ్యేలాగా కూడా చెప్తున్నారు. చాలా బాగుంది.
ఈ బస్సులో టెక్నాలజీ గురించి మాకు చాలా అవగాహన, మాకు చాలా చెప్తున్నారు. దీనివల్ల కొత్త కొత్త విషయాలు కూడా తెలుసుకుంటున్నాము.
ఈ మొబైల్ వ్యాన్ అనేది మాకు చాలా కొత్త విషయం. దీనిలో మేము చాలా నేర్చుకుంటున్నాం. మాకు ఇంతవరకు లేని కూడా కొత్త కొత్త విషయాలు మాకు దీని ద్వారా నేర్పిస్తున్నారు. దీనివల్ల మాకు ఏదో మంచి జరుగుద్దని మేము ఆశిస్తున్నాం.
మంగళగిరి నియోజకవర్గంలో ప్రయోగాత్మక ప్రాజెక్టు తర్వాత రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలకు ఇదే తరహా వాహనాలను ప్రభుత్వం పంపించనుంది.